దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తన గ్రంథము నూట పదమూడవ అధ్యాయము ఎనిమిదవ వచనాన్ని చదువుకుందాం. ఆయన నేల నుండి దరిద్రులను లేవనెత్తువాడు, పెంట కుప్ప మీద నుండి బీదలను పైకెత్తేవాడు. క్రిస్మస్ అంటే ఒక అంటే దరిద్రతలో ఉన్న వారిని లేవనెత్తే దేవుడు, బీదలను పైకెత్తే దేవుడు. క్రిస్మస్ అంటే దరిద్రులను బీదలను లేవనెత్తి పైకెత్తే దేవుడు, సంతోషాన్ని ఆనందాన్ని ఇవ్వడానికే యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చాడు, మానవుడిగా పుట్టాడు. అందుకే క్రీస్తు శకము అంటారు. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టు పుట్టుకతోనూ శకం స్టార్ట్ అయింది. యేసు క్రీస్తు పుట్టక ముందుకు క్రీస్తు పూర్వము ఉన్నది. చాలామంది అంటారు, మరి క్రీస్తు రెండు వేల సంవత్సరాల క్రితము మీ దేవుడు పుట్టింటే అంత ముందుకు లేడా, రెండు వేల సంవత్సరం కింద ఉన్నాడా అని చాలామంది అంటారు. అది కాదు, భూమి లేనప్పుడు, మనుషులు లేనప్పుడు ఆయన ఉన్నాడు. రెండు వేల సంవత్సరాల క్రితం ఎందుకు పుట్టాడు అంటే ఇలాంటి వారిని, దరిద్రులను బీదలను లేవనెత్తి వారి పైకెత్తి వారిని ఉన్నతమైన స్థితిలో నిలబెట్టడానికి ఆయన మానవుడిగా ఈ లోకంలో పుట్టాడు. ఆయనే యేసు క్రీస్తు ప్రభువారు. అందుకే క్రీస్తు శకము ప్రారంభమైంది. ఆన ఆనాటి నుంచి చూడండి, వన్ వన్ వన్, ఒకటో తారీఖు ఒకటో నెల ఒకటో సంవత్సరం ప్రారంభం. ఇప్పటికి కూడా మనం దాన్ని ప్రపంచంలో అందరూ వాడుతూ ఉంటారు. చూడండి, శుభకార్యాన్ని కానీ అశుభకార్యాన్ని కానీ దేవుని యొక్క డేటును ఈనాడు అందరూ వాడుకుంటున్నాడు. మరి ఆయన ఎందుకు పుట్టాడు అనేది కొన్ని విషయాలు నేర్చుకుందాం. పరిశుద్ధమైన గ్రంథము మనకేం చెప్తుందో చూద్దాం. రెండవ కొరింథీ రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం చదువుకుందాం. ఆయన మాట్లాడుతున్నాడు చూడండి, ఆయన ధనవంతుడై ఉండియు. చూసారా, పరిశుద్ధమైన గ్రంథం ఏం బోధిస్తుంది? ఆయన ధనవంతుడై ఉండియు మీ నిమిత్తము దరిద్రుడాయను. గుర్తుంచుకోండి, కలువరి సిలువలో ఆయన ఆ చేసిన బలి యాగాన్ని దేవుని వాక్యం ఏం చెప్తుంది? ఆయన ధనవంతుడై ఉండి, కాబట్టి మే నిమిత్తం అంటే మనల్ని ధనవంతులుగా చేయడానికి, మనలో ఉన్న దరిద్రము, మనలో ఉన్న పేదరికాన్ని తొలగించడానికి యేసు క్రీస్తు ప్రభువారు మానవుడిగా పుట్టాడు. మానవుడిగా పుట్టి మనల్ని ఏం చేశాడంటే మనల్ని ధనవంతులుగా చేయడానికి ఆయన ఈ లోకములో జన్మించాడు. అంతేకాని ఇదొక మతమని, వారు సపరేట్ అని చాలామంది అనుకుంటున్నారు, తెలియక పొరపాటు పడుతున్నారు. ఇదొక మంచి మార్గం, గుర్తుంచుకోండి. ఇదొక మంచి మార్గము. మంచి మార్గములో నడు నడుస్తున్న వారికి దేవుడు వారి పాపాలు క్షమిస్తున్నాడు, వారి రోగాలు తొలగిస్తున్నాడు, వారిలో ఉన్న పేదరికాన్ని తొలగిస్తున్నాడు. వారిని ఏం చేస్తున్నాడంటే ధనవంతులుగా చేయడానికి ఈ లోకానికి వచ్చాడని మనకు పరిశుద్ధమైన గ్రంథము సెలవిస్తూ ఉంది. మరొక లేఖన భాగాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనంలో కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఆయన ఏం చెప్తుండంటే, మరణము యొక్క బలము గల వానిని అనగా అపవాదిని మరణము ద్వారా నశింపచేయుటకే అని చెప్తున్నాడు. అంటే ఈ మరణము ఎందుకు స్టార్ట్ అయింది? ఈ మరణాన్ని తీసివేయడానికి యేసు క్రీస్తు ప్రభువారు వచ్చాడు. అంటే మనిషిలో పాపం ఫస్ట్ ప్రవేశించింది, పాపంతో తర్వాత మరణము గుర్తుంచుకోండి. అందుకే చాలామంది అయ్యో పాపం కాలిరిందా, అయ్యో పాపం యాక్సిడెంట్ అయిందా, అయ్యో పాపం చనిపోయాడు అంటాడు. ఈ పాపము అంటే ఇది దేవుడు మొట్టమొదట ఆదామును చేసుకున్నాడు. ఆదాము ద్వారా ఆదాము దేవుడికి విధేయత చూపాల్సిన ఆదాము విధేయత చూపించలేదు కాబట్టి దేవుని మీద దేవుని మాట వినకుండా ఆయన పాపం చేసినట్టుగా మనకు పరిశుద్ధమైన గ్రంథం బోధిస్తూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం, ఒకని అవిధేయత వలన అనేకులు పాపులుగా చేయ చేయబడ్డారు. ఈనాడు ప్రపంచంలో ఉన్న జనాభంతా ఎనిమిది వందల కోట్లకు పైగా పిలువబడుతున్న జనాభంతా ఆదాము అవ్వలకు పుట్టిన వారే, ఒకే తండ్రి పిల్లలు. కాబట్టి ఈనాడు చూడండి, ఈనాడు మనం చూస్తున్నప్పుడు కులాలు వచ్చాయి, మతాలు వచ్చాయి, వర్గాలు వచ్చాయి. కానీ ఆ పాపము ద్వారా ఇలా వచ్చింది. కాబట్టి దేవుడు ఇక్కడ ఏంటంటే చూడండి, అంటే ఇప్పుడు జీవితకాలమంతయు మరణ భయము చేత, చూడండి ప్రతి మనిషికి జీవితకాలమంతయు మరణ భయము చేత ఉన్నవారిని ఏం చేశాడు? విడిపించుటకును ఆయన కూడా రక్త మాంసములలో పాలివాడాయను. ఆయనకు స్తుతి మహిమ కలుగునుగాక. గుర్తుంచుకోండి, అంటే ఇప్పుడు ఏం చేస్తున్నాడు అంటే ఆయన ఆయన ఎందుకు పుట్టాడు అనేది మనం చూసాం. అంటే మన యొక్క దరిద్రతను తొలగించడానికి, ధనవంతులు చేయడానికి పుట్టాడు, మన పాపాలు క్షమించడానికి పుట్టాడు. అలాగే నీవు నరకానికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఆయన భూమి మీద మరణము తీసుకొచ్చిన అపవాదిని నశింప చేయాలంటే ఆయన కూడా రక్త మాంసములో నీ కొరకు నా కొరకు పాలివాడాడు. గుర్తుంచుకోండి, ఎంత అద్భుతమైన దేవుడు వచ్చాడు. పరలోకాన్ని విడిచిపెట్టాడు, తన మహిమను విడిచిపెట్టాడు, తండ్రి యొక్క సహవాసాన్ని విడిచిపెట్టాడు. తండ్రి నువ్వు లోకానికి వెళ్ళమన్నప్పుడు వెళ్తానని వచ్చాడు. వచ్చి ఇక్కడ ఏం చేశాడంటే ఆయన కూడా రక్త మాంసంలో పాలివాడాయని గుర్తుంచుకోండి. క్రిస్మస్ అంటే ఇది గుర్తుంచుకోండి. క్రిస్మస్ అంటే ఇది పిండి వంటలు వండుకోవడం, వస్త్రాలు వేసుకోవడం, హంగామా ఆర్భాటాలు కాదు. యేసు క్రీస్తు ప్రభువారు ఎందుకు పుట్టాడు అంటే దరిద్రులను లేవనెత్తే దేవుడు, బీదలను పైకెత్తే దేవుడు, అలాగే పాపమును తీసివేసే దేవుడు. జీవితకాలమంతయు మరణము చేత భయపడుతున్న వారికి మరణం నుండి విడిపించడానికి ఆయన నీ కొరకు నా కొరకు సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచాడు. మృత్యుంజయుడు ఆయన్నే ఏకైక దేవుడు యేసు క్రీస్తు ప్రభువారు. అందుకే క్రిస్మస్ క్రిస్మస్ అంటే సంతోషం, ఆనందము, ప్రార్థన. కన్న తండ్రి నీకు వందనాలు. విన్న మాటలు దుష్టుడు ఎత్తుకుపోకుండా సహాయం చేయండి. బీదలైన వారిని, దరిద్రులైన వారిని నువ్వు లేవనెత్తి ధనవంతులుగా చేశావు. మరణ భయం నుంచి విడిపించుటకు నీవు రక్తం మాంసములు మా కొరకు పాలువాడావు. కల్వరి శిలలో చనిపోయి సమాధి చేయబడి తిరిగి మా కొరకు లేచిన మహాదేవా నీకు వందనాలు చెల్లిస్తూ యేసు నామంలో పొంది ఉన్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మనందరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.